రైతు సోదరులకు నమస్కారాలు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 2 2025. Welcome to my channel. My channel Mukalla Ramesh channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు సూపర్ టాప్ చూస్తే 650 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి 22 కిలో వస్తుంది. సూపర్ టాప్ చూస్తే 650 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. నిన్నటికంటే 100 రూపాయలు డౌన్ అయింది ఈరోజు ఇంచుమించు. అలాగే ఈ యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 100 రూపాయలు, 150 రూపాయలు, 200, 250 నుంచి 300, 350, 400, 450, 500 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 500 పై నుంచి 550, 570, 580, 590 దాకా, 600 దాకా అమ్మకాలు జరిగాయి క్వాలిటీ ఉంటే. ఈ పొడికాయలు ఇలాంటివి బాగా నీట్గా ఉంటే అవి కూడా 200, 150, 100, 200 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రేట్లు పోతున్నాయి, క్వాలిటీ లేకపోతే లేదు. దాంట్లో దోరకాయలు అంతగా పోవట్లేదు, మాగులు కొద్దిగా పోతున్నాయి. మాగులు ఎవరికంటే రైతులు ఎక్కువ. అలాగే ఈరోజు కోలార్ టౌన్ మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇక్కడ 10 కిలోల బాక్సు, చిన్న బాక్సు 450 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 200, 250, 300, 350 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఉంటే 250 నుంచి 3, 350, 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.